సంగారెడ్డి జిల్లా కంది మండలం కలివేముల గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన DRDA పీడీ జ్యోతి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతులకు గోనె సంచులు, టార్పాలిన్లను అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు. కార్యక్రమంలో APM శివలక్ష్మి, DPM Ramesh, మహిళా సభ్యులు, రైతులు పాల్గొన్నారు.
గ్రామం కలివేముల మాది. ఇక్కడ మా దగ్గర రైతు కొనుగోలు కేంద్రం పెట్టినందుకు ధన్యవాదాలు. పోతే మాకు కొంచెం మాయిశ్చర్ అవన్నీ కొంచెం చూచున్నట్టు ఉండాలి. రైతులు అష్ట కష్టాల మీద ఈసారి ముందుకు తీసుకొచ్చాము. ఇక ముందు నుంచి అధికారుల దృష్టిలో ఉంటుంది. ఏం చేసినా కూడా వాళ్ళ తోటే ఉంటుంది. కాబట్టి కొంచెం చూసి మా అందరికీ కోఆపరేట్ చేయాలని మా గ్రామం తరపున, రైతుల తరపున, మీడియా తరపున మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ధన్యవాదాలు.
మాది కలివేముల గ్రామం. నా పేరు మంగ, వివో అధ్యక్షురాలిని. ఇక్కడ వడ్ల సెంటరు ఎన్ని సంవత్సరాలు వడ్ల సెంటర్ ఓపెన్ అయ్యి ఇక్కడ కొనుగోలు మంచిగానే జరుగుతుంది.
మాది కలివేముల గ్రామం, ఐకేపీ సెంటర్ మాది. మా గ్రామంలో 18 సంఘాలు ఉన్నాయి. 18 సంఘాలు కూడా బాగానే నడుస్తాయి. అన్నిట్లో కూడా ఫస్ట్ ఏ గ్రేడ్లో ఉంది మా గ్రామ సంఘం. కానీ మా అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మా సెంటర్ ఇక్కడ ఒక 6 సీజన్ల నుంచి ఐకేపీ సెంటర్, పీపీసీ సెంటర్, వడ్ల సెంటర్ పెట్టడం జరిగింది. 6 సీజన్ల నుంచి కూడా మాకు రైతులు బాగానే సహకరిస్తున్నారు. మేము కూడా రైతులకు బాగానే సహకరిస్తున్నాము. ఏ గొడవ లేకుండా బాగానే నడుస్తుంది. లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్లో 10,300 క్వింటాళ్ళు కొనడం జరిగింది. ఈ సీజన్లో మాత్రం మాకు ఎక్స్పెక్ట్ చేయడం ఏమైందంటే 7,000 క్వింటాళ్ళ పైన రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మా గ్రామ సంఘంలో వడ్ల సెంటరు మాకు రైతులకు మాకు రైతులు బాగానే సహకరించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు కలివేముల సంబంధించిన మహిళా గ్రామ సంఘంకి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ జిల్లాలో 102 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మహిళా సంఘాల ద్వారా నిర్వహించారు.
మన మహిళలందరూ కూడా ఐకేపీ ద్వారా ఏర్పాటు చేసుకున్నారు. మనకు 102 PPC centres, paddy procurement centres మన ఈ ఐకేపీ ద్వారా రన్ చేస్తూ ఉన్నాము. ఇవి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని ఐకేపీ సెంటర్స్ కూడా ఇమీడియట్గా ఓపెన్ చేయాలని చెప్పారు.
కాబట్టి దాదాపుగా 90, మనకు 102 ఐకేపీ సెంటర్లు ఉంటే దాంట్లో ఇప్పటి వరకు 90 వరకు ఓపెన్ అయి ఉన్నాయి. ఇంకా కొద్దిగా ఉన్న ఒక 10% మాత్రం వెంటనే ఈ 2 డేస్లో కూడా ఓపెన్ అయిపోతాయి. కొన్ని ప్యాడీ సెంటర్లకు రైస్ కూడా రావడం జరిగింది. ఈ అన్ని సెంటర్స్ కూడా చాలా సక్రమంగా జరగాలి. అక్కడ సెంటర్లో ఉన్న మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే వాటర్ కానీ, షేడ్ నెట్ కానీ, రికార్డ్స్ కానీ, మాయిశ్చర్ మెషిన్ కానీ, తర్వాత ఏది కాంటా కానీ, ఇవన్నీ కూడా సరి అయిన పద్ధతిలో ఉండాలి. ఏదైతే రూల్ ప్రకారం మనము చెప్పినారో దానికి ఆ ప్రకారం ఉండాలి. గన్నీ బ్యాగ్స్ అన్నీ కూడా ఏమి డ్యామేజ్ లేకుండా చూసుకోవాలి. డ్యామేజ్ ఉంటే ఇమీడియట్గా మన DRDA ద్వారా డిఎస్ఓ గారికి తెలియజెప్పాలి. ఆ తర్వాత రైస్ మిల్స్కి వెళ్ళే అన్నీ కూడా ఏవైతే మిల్స్ మన జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఏవైతే అలాట్ చేయబడ్డాయో రైస్ మిల్స్, వాటికి మాత్రమే పోవాలి లారీలు. మళ్ళీ దాన్ని డైవర్ట్ చేయడం కానీ, ఇష్టం వచ్చినట్లు మనం ఏవైతే ఏర్పాటు చేయకుండా మన కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో ఏవైతే శాంక్షన్ ఇచ్చేనో ఆ మిల్లులకు మాత్రమే పోవాలి. వాళ్ళ సొంత నిర్ణయం ద్వారా వేరే మిల్లులకు తరలించినట్లయితే యాక్షన్ తీసుకోబడుతుందని కలెక్టర్ మేడం గారు గట్టిగా చెప్పడం జరిగింది. పీపీ సెంటర్లో ఏమాత్రం అవకతవకలు జరిగినా, మాయిశ్చర్ వచ్చినవి ఉన్న వాళ్ళకు ఇంకా కూడా తూకం చేయకుండా లారీలు పంపకుండా ఉన్నట్లయితే వాళ్ళందరి మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోబడుతుంది. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళకు మాయిశ్చర్ ఏదైతే పర్సంటేజ్ ఉందో అది వస్తే మనం వెంటనే మిల్లుకు పంపిస్తాం. రాకున్నా కూడా వచ్చిన వాళ్ళది అలాగే పెట్టి ముందు వచ్చిన వాళ్ళది ముందు చేస్తాము అని ఏదైతే మిల్లుకు తరలించడానికి సిద్ధంగా ఉంటుందో ఆ ప్యాడీని ముందు మాయిశ్చర్ వచ్చింది అగ్రికల్చర్ ఏవో గారి ద్వారా తీసుకొని ట్రక్ షీట్ ద్వారా వాటిని అన్నిటిని కూడా ఇన్ టైంలో పంపించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగడానికి వీల్లేదని చెప్పారు. మరి జిల్లా కలెక్టర్ మేడం గారు మరియు రెవెన్యూ మేడం గారు ఇద్దరు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. పలుమార్లు మీటింగ్లో కూడా మన డిపిఎంలు, అడిషనల్ డిఆర్డిఓకు అందరికీ కూడా, ఏపీఎంలకు అందరికీ కూడా గైడ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మన DRDA తరఫున కూడా మనం చెప్పడం జరిగింది. తర్వాత ట్యాబ్ ఎంట్రీ కూడా ఇన్ టైంలో కరెక్ట్గా కావాలి. ట్యాబ్ ఎంట్రీ చేయకుండా ఉన్నట్లయితే మనం అది ఒకవేళ ప్యాడీ రైస్ మిల్స్ పంపించినా కూడా ట్యాబ్ ఎంట్రీ చేయనట్లయితే అది చేయకుండా అది ప్యాడీని మనం దాన్ని కౌంటింగ్ తీసుకోవడానికి రాదు. కాబట్టి ట్యాబ్ ఎంట్రీ ఎవరైతే మన సీసీలో అలాట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ట్యాబ్ ఎంట్రీ వివోఏలు, సీసీలు వీళ్ళందరూ కూడా సక్రమంగా పారదర్శకంగా ట్యాబ్ ఎంట్రీ కూడా ఇన్ టైంలో చేయాలి. ఏవో అగ్రికల్చర్ వాళ్ళతో మన ఐకేపీ స్టాఫ్ ఎవరైతే ఉందో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని టైమ్లీ అన్నీ కూడా సక్రమంగా జరగాలని మన కలెక్టర్ గారి ఆదేశానుసారం ఇవన్నీ కూడా ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.